Friends, hi to all. Friends, మన భారతీయ సాంప్రదాయాల్లో ఒక అద్భుతమైన కళ TholuBommalata. ఆ TholuBommalata తయారీ ప్రక్రియను మరియు వాటిని ఎలా ఆడిస్తారో ఆ ప్రక్రియను మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఇప్పుడే మా వీడియోని లైక్ చేసి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ధర్మవరం దిగిన తర్వాత ధర్మవరం నుంచి nimmalakunta గ్రామానికి 10 కిలోమీటర్లు అయితే దూరం ఉంటుంది. సో ఇక్కడ బస్సులు మరియు ఆటోలు అయితే ఉంటాయి. సో మనం వెళ్ళి చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడే మనం అయితే nimmalakunta గ్రామానికి అయితే రీచ్ అయ్యాము. సో ఈ ఊరు వచ్చేసి రెండు భాగాలుగా ఉందన్నమాట. అంటే ఊరు మొత్తము పెద్ద భాగం ఒక పక్కన, ఒక చిన్న ఒక 20-30 ఇల్లులు కలిసి ఒక పక్కన ఉన్నాయన్నమాట. సో అక్కడ అడిగితే ఇవాళ సండే ఎవరు చేయట్లేదు అని అయితే చెప్పారు. సో నేను మళ్ళీ మరుసటి రోజు వచ్చాను. ఇప్పుడైతే ఇక్కడ చేస్తున్నారంటే అక్కడికి వెళ్తున్నాను. సో వాళ్ళు ఎలా తయారు చేస్తారో, వాళ్ళు వాటికి ఎలా కష్టపడతారో మనం అయితే ఈ వీడియోలో నేనైతే మీకు వివరంగా చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి.
హాయ్ అన్న, మీ పేరేం పేరన్నా?
నా పేరు సిందేమని.
దేవమణి. ఇప్పుడు ఏ డిజైన్ వేస్తున్నారన్న మీరు ఇప్పుడు?
ఇది 12 ఇంచెస్ ల్యాంప్స్కి, బెడ్ ల్యాంపులకి డిజైన్ వేస్తాము మేము.
ఓకే. ఇవి మీరు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారన్న?
మేము ఇవి సొంతంగా మేమే తయారు చేసుకుంటాం లెదరు.
ఓకే.
మేము మటన్ షాప్ వెళ్ళి అక్కడ లెదర్ తీసుకొని క్లీన్ చేసి ఒక 6 డేస్ క్లీనింగ్ వర్క్ ఉంటుంది. ఆ లెదర్ తీసుకొని మేము ఇట్లా పెయింటింగ్ చేసి ల్యాంప్స్ తయారు చేసి సేల్ చేస్తూ ఉంటాం కస్టమర్స్కి.
ఫ్రెండ్స్, దీనికి ఉపయోగించే లెదరు వచ్చేసి మేకలు మరియు గొర్రెల యొక్క తోలు తీసుకొని వాళ్ళు శుభ్రం చేసుకొని దాని మీద ఇలా డిజైన్లు వేసి వాళ్ళు అలా తయారు చేస్తారంట.
నుంచి 25 ఇంచెస్ వరకు ఉంది. సైజుని బట్టి 5 ఇంచెస్ అయితే 550, 8 ఇంచెస్ 800, 12 ఇంచెస్ 1200 అలా వస్తాయి.
మీరు ఈ ఆట కూడా షో చేస్తుంటారన్న?
పప్పెట్ షో కూడా చేస్తాము.
చేస్తుంటారు. అంటే ఇక్కడనే చేస్తుంటారు ఏదైనా ఈవెంట్స్ కానీ?
ఏదైనా ఈవెంట్స్కి కానీ ఫెస్టివల్స్ కానీ ఎప్పుడైనా కానీ ఎవరైనా ఇన్వైట్ చేస్తే మేము అక్కడ వెళ్ళి పర్ఫామ్ చేస్తాము.
ఈవెంట్కి ఎంత ఛార్జ్ చేస్తారన్న?
అది ఎన్ని రోజులను బట్టి ఉంటుంది, మామూలు టైమింగ్స్ బట్టి కూడా ఉంటుంది, ఎంత దూరం అనేది వస్తారని.
ఓకే. ఇది పేపరా లేకుంటే లెదరా?
లెదర్
ఓకే. ఇంకా ఇవేనా బొమ్మలు ఇంకేమైనా ఉన్నాయమ్మా? ఇప్పుడు ఉంటాయి కదా వాటిలలో పాత్రలు ఉంటాయి కదా.
అన్నీ రామాయణం ఆల్ పప్పెట్స్ చేస్తాం, మహాభారతం ఆల్ పప్పెట్స్ చేస్తాం. ఇంకా స్టోరీని బట్టి జీసస్ స్టోరీస్ అంతా
జీసస్ స్టోరీస్ కూడా చేస్తారు.
చేస్తాము.
ఇంకా ఇవేనా లేకుంటే ఏమన్నా కొత్తగా కూడా మీరు ట్రై చేస్తుంటారన్న?
అన్నీ కొత్త న్యూ మోడల్స్ అన్నీ మేము ట్రై చేస్తూ ఉంటాము.
న్యూ మోడల్స్ కూడా. ఓకే.
రీసెంట్గా డిజిటల్ ఆర్టిజన్ అవార్డు కూడా వచ్చింది నాకు.
ఓకే. ఎక్కడ ఎప్పుడన్నా?
2024లో.
2024లో. Okay, super. మీరు ఒక్కరే చేస్తుంటారా లేకుంటే మీ కింద మామూలుగా ఏమైనా టీం మెంబర్స్ ఏమైనా ఉంటారా?
మా దగ్గర 25 ఉమెన్ ఆర్టిజన్స్ పనిచేస్తూ ఉంటారు.
ఉమెన్ ఆర్టిసన్స్ వాళ్ళు కూడా ఇక్కడనే చేస్తుంటారా?
వాళ్ళు మా దగ్గరికి వచ్చి వర్క్ నేర్చుకొని ఇక్కడే పనిచేస్తూ ఉంటారు.
ఓకే, వర్క్ కూడా నేర్పిస్తారు మీరు?
వర్క్ కూడా నేర్పిస్తాం.
దాదాపుగా ఈ ఊర్లో ఎంతమంది చేస్తుంటారు అన్న ఇట్లా మొత్తం?
టోటల్ ఫ్యామిలీస్ అన్నీ దీనిపైన డిపెండ్ అయ్యి ఉన్నాయి. కనీసం అన్నా ఒక 30 ఫ్యామిలీస్ ఇదే వర్క్ చేస్తూ ఉంటారు.
ఓకే.
ఇంకా మిగతా వాళ్ళందరూ మామూలుగా కలరింగ్ చేసేకి వాళ్ళ వాళ్ళ టాలెంట్ని బట్టి వాళ్ళు పనులకు వెళ్తూ ఉంటారు.
ఓకే. ఆహా. మీకు ఒక్కొక్కటి ఇది లెదర్ పేపర్ వచ్చేసి ఎంత పడుతుంది అన్న ఒక్కొక్కటి?
మాకు ఇది కానీ 500 పడుతుంది ఒక షీటు.
ఒక్కొక్కటి 500 పడుతుంది. ఆహా. అంటే ఒక్కొక్కటి ఓన్లీ ఒక్కొక్క షీటు.
ఒక లెదర్ అంతా 500 పడుతుంది.
పెయింట్లు మీరు తెప్పించుకుంటారా?
పెయింట్లు మేమే తెప్పించుకుంటాం.
ఓకే. ఇంకేమైనా బొమ్మలు ఉన్నాయన్న? ఇది ఆంజనేయ స్వామి బొమ్మనా? ఇవేమన్నా సేల్ చేస్తుంటారా, అమ్ముతుంటారా ఏమన్నా?
అవి పిల్లలు ఆడుకుండేకి స్టిక్ పప్పెట్స్ అవి.
ఓకే, ఇట్లా ఆడుతుంటాయి. ఎంత ఉంటుంది అన్న ఒకటి?
అది ఒక 700.
700 మధ్యలో ఉంటుంది. ఇది ఏం బొమ్మన్నా? ఏదో పక్షి లెక్క ఉంది.
అది ఇప్పుడు కొత్తగా అవి పురుగులు ఇవి పప్పెట్స్ చేస్తున్నారు.
ఓకే, వెయిట్ చేస్తుంటారు. ఒకసారి వాటిని ఎలా ఆడు?
ఇట్లా.
ఓకే, అలా ఆడుకోవచ్చు. ఇంకా ఇది పురుగు ఉంది.
మళ్ళీ రావణాసురుడు ఉంది.
ఇది రావణాసురుది. ఓకే, ఇది కుక్క పిల్లనా? కోతి.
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 అది ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ వస్తాయి.
ఇది ఎట్లా వర్క్ చేసేదన్నా ఇది?
ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ అది.
వీటికి? ఆహా, ఓకే.
ఫ్రెండ్స్, అక్కడ ఉన్న రావణాసురుడి మరియు ఆంజనేయ స్వామి బొమ్మ వచ్చేసి కింద ఒక పుల్ల లెక్క ఉంటుంది అనమాట. దాన్ని ఇట్లా మనం తిప్పినామంటే అది అట్లా ఇట్లా ఊగుతుంది అనమాట. చిన్న పిల్లలు ఆడుకోవడానికి బాగుంటది. ఇక్కడ వచ్చేసి కోతి బొమ్మ ఉంది కదా, దాన్ని వచ్చేసి మ్యాగ్నెటిక్ అంటే అయస్కాంతంతో దాన్ని వాళ్ళు అలా మూవ్ చేస్తారంట. ఫ్రెండ్స్, ఇక్కడ గమనించినట్లయితే నేను పెట్టుకున్న బొమ్మకు వచ్చేసి అక్కడక్కడ దారాలు కట్టారు కదా. సో అదేంటంటే మన బొమ్మ మనం ఇట్లా కింద పుల్లను బట్టి ఊపినప్పుడు అనమాట, అప్పుడు ఊపినప్పుడు చేతికి చేయి కాలుకు కాలు అలా మూవ్ అవుతుంటాయి అనమాట. సో మన తోలు బొమ్మలు అట్లా కూడా అలానే మూవ్ అవుతుంటాయి. ఇక్కడ డిఫరెంట్ గా ఇంకోటి వచ్చేసి ఏంటంటే కోతి ఉంది కదా, దాన్ని వచ్చేసి అయస్కాంతంతో మూవ్ చేస్తారంట డ్రామాలో. సో డిఫరెంట్ గా ఉంది కదా. ఆంజనేయ స్వామి బొమ్మ కూడా సేమ్ పుల్ల మాదిరే ఉంటది. అది కూడా పెద్ద బొమ్మలకి ఎట్లా తయారు చేస్తారు, చిన్న బొమ్మలకి ఇట్లనే తయారు చేస్తారు. కాకపోతే వాటికి ఏంటంటే దారాలతోటి వీటితోటి ఏంటంటే ఒక పుల్ల కట్టేసి పిల్లలు ఆడుకోవడానికి అనమాట. చిన్న పిల్లలు ఆడుకునే బొమ్మలకి ఇలా తయారు చేస్తారనమాట.
10కి స్టార్ట్ చేసి ఎర్లీ మార్నింగ్ 2కి అంతా క్లోజ్ చేస్తాము.
ఓహో, అంత టైం పడుతుంది.
రామాయణం మొత్తం అంతా.
ఓకే.
ఫ్రెండ్స్, వీళ్ళు ప్రోగ్రామ్ వచ్చేసి నైట్ 10 నుంచి మిడ్ నైట్ 2 వరకు చేస్తుంటారంట. ఇంకోటి వచ్చేసి రామాయణం, మహాభారతం, విష్ణు పురాణమే కాకుండా జీసస్ స్టోరీస్ కూడా వీళ్ళు షో చేస్తారంట.
తగ్గించుకొని చెప్తాను.
ఓకే. ఒక రామాయణం, మహాభారతం కాకుండా న్యూ మోడల్గా చేస్తుంటారా?
జీసస్ స్టోరీస్ చేస్తాము.
జీసస్ స్టోరీస్.
మరి శివభక్త మార్కాండేయ స్టోరీసు, శివరాత్రికి ఇట్లా స్పెషల్గా ఏమన్నా ఓకే ఉంటే అవి కూడా చేస్తూ ఉంటాము.
ఓకే. ఓకే.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము శ్రీనివాసులు వారి ఇంట్లో ఉన్నాము. వీళ్ళకి వచ్చేసి 2016లో నేషనల్ అవార్డు అయితే వచ్చింది. సో ఆ నేషనల్ అవార్డు రావడానికి వీళ్ళు ఎంత కష్టపడ్డారు, ఇప్పుడు ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ వృత్తి చేస్తున్నారు.
కడప నుంచి తోరణాలు ఉంటాయి, మళ్ళీ ఇంకా పొడుగు ఉంటాయి. అంటే కొంచెం బడ్జెట్ పెట్టే వాళ్ళు కొంచెం వెతుకుతూ ఉంటారు కదా, సింగిల్గా సింపుల్గా వేసుకునే వాళ్ళు.
అదే. ఇది ఎంత ఉంటుంది అక్క ఒకటి?
ఇదే 100 రూపాయలు నాన్న.
100 రూపాయలు ఉంటుంది.
100 రూపాయలు.
మన ఇంట్లోకి తగ్గించుకుంటానికి.
సింపుల్గా వేసుకోవాలి అనేది ఉంటుంది కదా. ఏదైనా బెడ్రూమ్లో షో పీసులు కానీ ఏదైనా ఉంటాయి కదా ఒక అలంకారానికి, వాటి దాన్ని ఇవి తీసుకుంటారు స్వామి.
అదే అదేలేండి.
ఆ చీర వేసుకుని కూర్చో తమ్ముడు.
ఫ్రెండ్స్, ఇందాక మనం అడిగి తెలుసుకున్న అతను వచ్చేసి చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు మరియు తోలుబొమ్మల ఆటలో భాగమైన కొన్ని బొమ్మలు తయారు చేస్తుంటారు. సో వీళ్ళు ఏంటంటే మన ఇంట్లో అలంకరణకి కానీ
వీటికి సగం వేసినారా ఇంతేనా పెయింటింగ్ మొత్తం పూర్తిగా?
ఇంకా అంతే, అది ఆ కలర్ అంతే స్వామి, ఆ కలర్ అంతే.
ఇది ఆ కలర్ అంతేనా?
చాతుర్మైన కణాన్ని నడకడాన్ని
ఈ లెదర్ మీరు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు అక్క?
సాంగ్
అది చేస్తానే చేసేది.
అంటే మామూలుగా ఇది ఎక్కడి నుంచి మీకు వస్తుంది? ఇది
ఇది మనకు
హాతర పైన బహుజుముతాడు
పోయి
ఒక్కొక్కటి వచ్చేసి ఇది మీకు ఎంత పడుతుంది అక్క? ఒక్కొక్కటి వచ్చేసి
మార్కెట్లో తెస్తాము.
అదే మాకు 80 రూపాయలు పడుతుంది స్వామి.
80 రూపాయలు పడుతుంది ఒక్కో.
ఈ పీస్ రెడీ అయ్యే లోపల 80 రూపాయలు పడుతుంది.
చిన్నవి
మించిది 85 అయ్యే వరకు పడుతుంది మాకు. ఏ 15 రూపాయలు అంతా పెట్టుబడి బాగా 15 రూపాయలు 10 రూపాయలు పెట్టుకుంటుంది.
ఇవి మీరు మామూలుగా మాలకు ఎవరికైనా వచ్చిన వాళ్ళకి సేల్ చేస్తుంటారా లేకుంటే మామూలుగా ఎక్స్పోర్ట్?
వచ్చిన వాళ్ళు కూడా సేల్ చేస్తా అంటాము, మేము బయట తీసుకుని పోతా అంటాము.
ఎగ్జిబిషన్ పోతుంటాము తీసుకొని. మరి ఉన్నాయి కదా ఢిల్లీ అంట, Hyderabad, ఇట్లా పెద్ద పెద్ద సిటీల్లో సేల్ అవుతాయి బాగా.
అదే అదేలేండి.
అంటే ఇక్కడ కానీ చేసుకోవచ్చు మనము. ఇక్కడ కానీ వచ్చి తీసుకొని పోతా ఉంటారు ఇట్లా.
అదే అదేలేండి. ఇవి పూసలా?
అవి పూసలు.
మీరు ఏమన్నా ఈవెంట్లు చేస్తుంటారా బయట ఏదన్నా ఊర్లల్లో?
ఏదన్నా
ఏదన్నా ఫంక్షన్లకు వాటికి ఈవెంట్లు చేస్తుంటారా? తోలుబొమ్మలకి చేస్తుంటారా?
చేస్తాం స్వామి.
ఎంత?
ఎక్కువ అట్లే ఆఫీసులో ఎక్కువ.
అదేలేండి.
ఎప్పుడు ఎగ్జిబిషన్ ఉండాలంటే ఆడుంటాయి.
అదే అదేలేండి.
ఇప్పుడు ఏదైనా ఫంక్షన్లకు ఇంటి ఫంక్షన్ అంటే ఇప్పుడు ఏదైనా కానీ కొన్ని జనం సీమంతాలు చేస్తుంటారు, కొన్ని జనం గృహప్రవేశాలు చేస్తుంటారు, ఏదైనా కంపెనీలో చేస్తూ అంటారు కదా, దానివన్నీ గిఫ్ట్ ఐటమ్ కావాలి కదా.
గిఫ్ట్ ఐటమ్
అదే అదేలేండి.
అలా గిఫ్ట్ ఐటమ్ కూడా చేసి పంపిస్తా అంటాను బాబు.
తీసుకుంటాం.
మీటింగ్లు ఉంటాయి కదా,
ఆ!
ఆ మీటింగులకు దానికి దీనికి కాబట్టి
ఏదన్నా ఒకసారి మన మామూలుగా ఇప్పుడు కాకోకుండా ముందుసారి చంద్రబాబు నాయుడు గెలిచినప్పుడు అప్పుడు గిఫ్ట్ ఐటానికి తీసుకోండి, అందరికీ మొత్తము వాళ్ళకి ఇచ్చేకి.
హ్మ్. హ్మ్. ఆ!
అట్లా కానీ గిఫ్ట్ ఐటమ్ పోతాను.
అదేలెండి. మీరు బయట ఈవెంట్ చేస్తుంటే ఎంత చార్జ్ చేస్తారన్న? మీరు బయట మామూలుగా ఏదన్నా వేరే ఊర్లకు పోయి చేస్తుంటారు కదా! బొమ్మలు ఆట. మీరు ఎంత చార్జ్ చేస్తుంటారు?
ఇది ఏదో ఆ పెద్ద సైజులు వచ్చేసి మాకు తయారయ్యే రేటు 1500.
ఆ!
మేము అక్కడ పోయినా 2000, 2500 అట్లా సేల్ చేస్తాం.
అట్లా చేస్తుంటారా?
అన్నీ చేసుకుంటాము.
ఇవి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ వృత్తి?
చిన్నప్పటి నుంచి ఇదే మనకి.
చిన్నప్పటి నుంచి.
మా తాతగారి కాలం నుంచి ఇదే చేసుకుంటా ఉన్నాము.
ఆ! రోజు కూలీ పాటు ఎంతొస్తదన్న మీకు?
రోజు
రోజు కూలంటే రోజు ఒక 500 ఖర్చు పెట్టుకుంటాం.
హ్మ్. ఆ! మీకు ఈ పెయింట్లు కూడా మీరు తెప్పించుకుంటారా?
పెయింట్లు మేము కొన్ని తయారు చేసుకుంటాము, కొన్ని మామూలుగా దొరుకుతాయి.
ఆహా! అదే అదే.
ఇది మామూలుగా ఇవి ఉంటాయి కదా
హ్మ్. హ్మ్.
మన చీరలకు, ఆ చీరలు వేసుకునే కలర్లు.
ఆ! అదే. మీరే చేస్తుంటారా? మళ్ళీ మీ కింద ఎవరైనా మామూలుగా వర్కర్స్ ఉంటారా?
మా దగ్గర వస్తారు 10 మంది,
ఇవే అంతం చేసే
ఆ!
10 మంది వస్తారు మా దగ్గరికి.
మీ దగ్గర.
ఏదన్నా
మనుషులకి.
ఆ!
10 మంది మా దగ్గర పని చేసేకి వస్తారు.
ఆ!
ఇప్పుడు ఉన్నారు మా దగ్గర. కానీ 10-15 మంది ఆర్డర్లు ఉంటే 20 మంది అట్లా వస్తూ ఉంటారు రోజు.
మీకు ఆర్డర్‌ని బట్టి వర్కర్స్‌ని
ఆర్డర్ బట్టి వర్కర్స్ పెట్టుకుంటాం. ఇప్పుడు అన్ సీజన్ కొంచెం, ఇప్పుడు ఆ ప్రోగ్రాంలు అయిపోయినాయి.
హ్మ్. ఆ! మీకెప్పుడన్నా ఎక్కువ సీజను?
సీజన్ అంటే జనవరి ఫిబ్రవరికి కొంచెం ఇదైంది.
ఆ!
అంతకుముందు ప్రోగ్రాములు మాకు ఈ ఎండాకాలం ఉండవు.
ఆ!
ఎండాకాలం కొంచెం తక్కువ ప్రోగ్రాములు.
అదే.
అంతా సీజన్ కొంచెం మనకు చల్లపోతేనే కొంచెం ప్రోగ్రాములు పెడతా ఉంటారు ఎగ్జిబిషన్లు.
ఆ! ఆ!
ఆ టైంలోనే సేల్ చేస్తాం మేము.
ఓకే. ఇవి దేనికి ఉపయోగిస్తుంటారక్క ఇవి పెద్దవి?
లైట్ లోపల దాంట్లో లోపల లైట్ పెట్టుకొని అదో ఇక్కడ లోపల బల్బ్ వేసి వైరింగ్ కింద పెట్టుకోవడానికి బెడ్రూమ్లో హాలు.
లోపల లైట్ పెట్టుకుంటే అదంతా. ఆ! ఆ! ఆ!
ఊర్లో చాలా మంది తయారు చేసే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. ఈ ఊరు మొత్తం వీటిపైనే ఆధారపడి ఉంటుందా?
దీని మీదే దీని మీద.
మీదనే తాగాలని చేస్తారు స్వామి.
ఆ!
ఇప్పుడు అందరూ ఇదే
ఆ!
వాళ్ళకి తెలుసు.
చాలా మంది చేస్తారు. చాలా మంది లేడీస్ ఇదంతా ఇదే పని.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపిస్తున్నది వచ్చేసి మన గడప మానక అలంకరణంగా తగిలించుకునే బొమ్మలు అనమాట. సో ఇదైతే వినాయకుడు, ఇంకొకటి వచ్చేసి ఏనుగు ఉంది, అలాగే పక్షులు ఉన్నాయి, చేపలు కూడా ఉన్నవి, ఇంకా రకరకాలుగా ఉన్నాయి అనమాట. సో అక్క అయితే అది అల్లుతుంది కదా, పూసలు పెట్టేసి గంట అవి పెట్టేసి అల్లుతుంది కదా, అదొక డిజైన్ అనమాట. సో ఇంట్లో అలంకరణంగా తగిలించుకోవడానికి బాగుంటది. ఫ్రెండ్స్, మొత్తము ఇప్పుడు తయారు చేసుకుని ఎక్కడైనా జాతరలు జరిగితే అక్కడికి తీసుకువెళ్ళి వీళ్ళు అమ్ముకుంటారంట. అదొకటి. ఇంకొకటి వచ్చేసి వీళ్ళకి ఏమైనా ఆర్డర్లు వస్తే ఆర్డర్లకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తారంట. సో
ఒకసారి చూపించండి. అట్లా.
అంతే, పెట్టేసుకుంటాం.
అవి 500 జత వచ్చి 2 పీసులు వచ్చి 500 అంట.
చేసుకుంటాము.
2 పీసెస్ ఎంతక్క?
500
రెండు సరాలు అంటే రెండు వస్తాయి.
జత.
ఆహా, రెండు వస్తాయి. ఎంత ఉంటుందన్న రేటు?
ఈ సైడ్ ఒకటి, ఈ సైడ్ ఒకటి.
రెండు రేట్ ఎంత ఉంది?
500 రూపాయలు. అంతే. నువ్వు వచ్చినావు, అందులో ఏందో ఇది చేసేకి వచ్చినా, ఇంటర్వ్యూ చేసేకి వచ్చినావు.
అంటే మేము బయట 500 600 అట్లా అమ్ముతాం, గిరాకీ బట్టి.
అదే అదే.
మేము అట్లే ఎట్లా ఇస్తాం చెప్పు, నువ్వు కావాలంటే.
<laughs> తీసుకుంటా.
ధర్మారంలో ఉండేదే మేము. ఈ మధ్యన ఇక్కడ వర్కర్స్ దొరుకుతారు పని చేసేవాళ్ళు. ఫస్ట్ మాది ఫస్ట్ ఊరు ఇదే. పిల్లలు చదువులు కానీ అక్కడ చేరింటిమి ధర్మారం. అక్కడ మళ్ళీ ఇక్కడే వచ్చి.
అదేలే.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి బెడ్రూమ్లలో కానివ్వండి, హాల్లో కానివ్వండి, అట్రాక్టివ్గా ఉండడానికి పెట్టుకునేది అనమాట. సో దానికి ప్లగ్ బల్బ్ సిస్టమ్ ఇచ్చేసారు. లోపల బల్బ్ పెట్టేసి కరెంట్ పాస్ చేసామంటే అదంతా డిజైన్ అంతా మన లోపల షో చేస్తుంది. అది చూడండి, అలా లైట్ వేస్తే అట్రాక్టివ్గా అనిపిస్తుంది. ఈ డిజైన్ కూడా వచ్చేసి మన గోడలకి పడిపోతుంది అనమాట. సో చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసి 500 నుంచి 1500 ఛార్జ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇలాంటి అనేక సాంప్రదాయ కళలు కథలను తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you.